హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Srilakshmi Venkateswara saree Mandir, Guntur. And next వచ్చేసరికి space silk sarees collection, best collection వచ్చిందండి ఈసారి. సూపర్ కలర్ చార్టు, అసలు మీరు ఊహించలేరు, అన్ని కలర్స్ ఉన్నాయి. వీడియో ఫస్ట్ చూసేవాళ్ళు అయితే వీడియో లాస్ట్ దాకా చూడండి. ఇది మటుకు నేను చెప్పగలుగుతుంది ఫస్ట్. ఈసారి ఏంటంటే కలర్ చార్టు బాగున్నాయి అండ్ విత్ బ్లౌజు మ్యాక్సిమం వచ్చినాయి, డిఫెక్ట్ లేదు. చాలా అంటే చాలా క్వాలిటీ బేసిక్లో మనది ఫస్ట్ నుంచి స్పేస్ సిల్క్ అంటే చాలామంది బెస్ట్ కలెక్షన్. హోల్సేలర్స్ కూడా మా ఛానల్లో చూసి చాలామంది ఆర్డర్ బుక్ చేశారు అండ్ కొత్త కస్టమర్లు కూడా వచ్చారు. వాళ్ళందరికీ ధీటుగా ఇప్పుడు కలర్స్ అనేది ఇప్పుడు కొత్తగా పెట్టేవాళ్ళకన్నా వాళ్ళందరికీ ధీటుగా నేను ఏం చేశానంటే ఈసారి స్పెషల్ కలర్స్ బుక్ చేశాను. ఇది చూడండి, ఈ కలర్స్ అనేది మార్కెట్లో అసలు దొరకలా ఇంకా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక షేడ్ పెసరపచ్చ అనుకోవచ్చు అండ్ ఇది ఒక షేడ్. ఇది చూడండి, దీనికి దీన్ని మీకు క్లియర్గా అర్థమవుతుందా? అలాంటి కలర్స్కి ఈసారి కొత్తగా ట్రై చేయండి. బ్లౌజ్ వర్క్ ఇప్పుడు ఈ కంపేర్ చేషన్కి ఈ బ్లౌజ్ వర్క్స్ అనేవి దీంట్లో కూడా ఒక 6-5 కలర్స్ ఇదిగోండి. ఇలా కలర్ చార్ట్ కూడా నేను చూపిస్తాను, వీడియో లాస్ట్లో చెప్తాను దీని గురించి క్లియర్గా. బ్లౌజ్ అనేది మీటర్ లెక్క అమ్ముతాను, శారీస్ అనేది శారీస్కి అమ్ముతాను. Sari sarees, blouse blouse. And blouse అనేది విడిగా శారీ కొనుక్కున్న వాళ్ళకి మాత్రమే ఇస్తాను, కొంచెం అర్థం చేసుకుని. స్టాక్లో లిమిటెడ్ కలెక్షన్ అండ్ రేట్ కూడా మీకు ఎప్పట్లాగా నేను ఇచ్చే రేటు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తాను. వేరే వాళ్ళతో వద్దు, మన ఐటమ్స్ మన ఛానల్లో ఐటమ్స్ రేట్లకి క్వాలిటీకి కంపేర్ చేసిన అవసరం లేదు, అంత బాగుంటుంది. మన ఐటమ్ ఎప్పటికీ అలాగే ఛాలెంజింగ్ ఉంటుంది. మీకు దాని విషయంలో నేను గ్యారంటీ ఇస్తాను. ఎప్పటికప్పుడు కలర్ చార్ట్ డిజైన్స్ అనేవి ఈసారి కలర్ చార్ట్ సూపర్గా ఉన్నాయి. లేట్ చేయకుండా ఐటమ్స్ వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ టోకెన్ నెంబర్స్ కూడా దీనికి ఎప్పట్లాగా. అండ్ ఇంకోటి ఏంటంటే చిన్న విషయం చెప్తున్నా, ఇప్పుడు మీరు ఫోన్లో ఏ కలర్ టోకెన్ అయితే ఉందో ఆ కలర్ మీరు ఇలా చూసుకోండి. మీ కలర్ కొంతమంది కన్ఫ్యూజన్ వస్తున్నారు, ఫోన్లోకి బయటకి వచ్చాడు కొంచెం వేరియేషన్ ఉంటుంది. అది ఎక్కడ కాదు, ఎంత ₹1,00,000 ఫోన్ పెట్టి కొనుక్కున్నా కానీ కొంచెం అనేది కలర్ అని వేరియేషన్ వస్తుంది. నేను కలర్ మెన్షన్ చేస్తాను, మీకు యాజ్ it possible నీకు కావాల్సిన కలర్ చూసుకొని బుక్ చేసుకోండి. ఇప్పుడు ఇది నెమలికంఠం, ఇది అంటే బ్లూ షేడ్ వస్తుంది, 13. ఇలా టోకెన్ ఇస్తాను, ఎవరికైనా నచ్చినాయో దాని వరకే బుక్ చేసుకోండి. ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదు, కలర్ చేంజింగ్ ఉండదు. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. లాస్ట్ టైం ఏంటంటే స్టాక్ ఒక్కొక్కరు 5 చీరలు 10 చీరలు అలా తీసుకున్నారు. ఇలా టోకెన్ నెంబర్స్ అనేవి అలాట్మెంట్ చేస్తున్నాను. టోకెన్ నచ్చింది బుక్ చేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా గెట్ షాపింగ్ ఫాస్ట్, ఓకేనా? అండ్ ఇంకా లేట్ చేయకుండా మీకు ఐటమ్స్ చెప్పే కదా, బ్లౌజ్ వర్క్లు లాస్ట్లో చూపిస్తాను. And sarees colours token numbers ఎప్పుడులాగా మీకు శారీస్ కలర్స్ కూడా బెస్ట్ కలర్స్ ఈసారి ఇస్తున్నాను. శారీస్ వచ్చేసరికి కలర్ వైజ్గా మీకు ఇలా చూపిస్తాను. టోకెన్ నెంబర్ మీకు చూపిస్తాను. టోకెన్ నెంబర్ మీకు చూపించిన కలర్ చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొన్ని శారీస్ 5 శారీస్ ఉంచవచ్చు, కొన్ని శారీస్ 20 శారీస్ ఉంచవచ్చు, కొన్ని శారీస్ 2 శారీసే ఉంటాయి. మీ కలర్ వైజ్గా కొన్ని ఈ కాకుండా నా దగ్గర గోడౌన్లో ఇంకా కలర్స్ ఉంటాయి. కాకపోతే అన్ని కలర్స్ మీకు కలెక్ట్ చేసి ఒక 50 కలర్స్ దాకా ఇచ్చాను ఈసారి. ఒకటి రెండు కాదండి, 50 కలర్స్ దాకా ఇచ్చాను. మ్యాక్సిమం బాగా కలర్స్ ఎక్కువ కలర్స్ చేశాను. ఎన్ని ఉన్నాయో చూస్తాను నేను. సింగిల్స్ ఉన్నాయి తీసేసి మ్యాక్సిమం క్వాంటిటీ ఉన్నాయి తెప్పిస్తున్నాను. ఇప్పుడు మీకు ఈ కలర్ వచ్చేసరికి 2తో స్టార్ట్ చేశాను. సీరియల్ నెంబర్ 1 కాకుండా ఇది చూడండి 2 Serial number. ఇది వచ్చేసరికి పింక్ విత్ కనకాంబరం షేడ్ అనుకోవచ్చు. కలర్ ఇలా చూపిస్తాను, చూసుకొని నచ్చిన వాళ్ళు వాట్సాప్ పెట్టేసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ ఇది మెరూన్ అండి, బెస్ట్ కలెక్షన్లో మెరూన్ కలర్ స్పేస్ సిల్క్, ఇది ఒక కలరు. మ్యాక్సిమం మొత్తం ఆల్ ఓవర్గా స్పేస్ సిల్కే చూపిస్తున్నాను, డూప్లికేట్ స్పేస్ సిల్క్ ఏం రావట్లా. 5.5 నుంచి 6.5 దాకా, 6 మీటర్లే ఎక్కువ వస్తాయి ఈ సారీ, 6 మీటర్స్ వస్తాయి. ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదు, శారీస్ ఆఫర్ రేట్లో ఉన్నాయి. అండ్ మీకు బెస్ట్ కలెక్షన్ ఇస్తున్నానండి. అండ్ టోకెన్ నెంబర్స్ మీకు చూపించాను 3 అండి. టోకెన్ నెంబర్ మాత్రం మీరు చూసుకోండి, అండ్ అదర్వైజ్ వద్దు. ఇదిగోండి 6, ఇది violet shade, light violet shade, ఇంకా కలర్స్ ఉన్నాయి వైలెట్ కూడా. మీకు వీడియో రన్నింగ్లో ఏ నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ టోకెన్ నెంబర్ 7 అండి. కలర్ చూసారా ఎంత బాగున్నా. ఇలాగా మీకు టోకెన్ నెంబర్స్ అలాట్ చేశాను, ఎవరికైనా నచ్చిన చూసుకొని టోకెన్ నెంబర్స్ అలా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది చూడండి ఎంత బాగుందో, 9 అండి. ఇలాంటి కలర్స్ అనేది చాలా స్పెషల్ కలర్స్ అండి. ఎప్పుడు వాడే డార్క్ కలర్స్ కాకుండా లైట్ కలర్స్ కూడా ప్రిఫర్ చేయండి. ఇదిగోండి టోకెన్ నెంబర్ 10 అండి. మీకు ఇలాగా కలర్ చూపిస్తున్నాను, నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నా కలర్స్. మ్యాక్సిమం ప్రాబ్లం అయితే ఏం రావు మేడం, మీకు క్లియర్గా చెప్పేస్తున్నాను. నచ్చినవి చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇటుకరాయి షేడ్ వస్తుందండి. ఇదిగోండి కలర్స్ కూడా ఎంత పెద్ద కటింగ్ ఉంది. ఇదైతే 6 మీటర్ పైన ఉందండి. మీకు బ్లౌజ్ కూడా కావాలన్న వాళ్ళు శారీ కావాలన్న శారీ తీసుకోండి, బ్లౌజ్ కావాలన్న బ్లౌజ్ తీసుకోండి. కేవలం 450 రూపీస్ మాత్రమే ఇస్తున్నానండి. ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఈ సారీ నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకుని any 2 saris free shipping.
Free shipping.
15,000 సబ్స్క్రైబర్లు అవుతున్నారు, అందుకనే అందరికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అప్పుడే మన ఛానల్ గ్రోత్ ఉంటుంది. మేము మీకు ఇచ్చే బెస్ట్ ఆఫర్స్ ఎక్కడా ఉండవు, అది నేను గ్యారంటీగా చెప్పగలను. అందుకనే మీకు క్లియర్గా 1-2 సార్లు చెప్తున్నాను. నా ఐటమ్స్ స్పెషల్ ఐటమ్స్, వేరే వాళ్ళతో కంపారిజేషన్ చేసుకోండి. నా ఐటమ్స్ అన్నీ క్లియర్గా ఉంటే, క్వాలిటీ బేసిక్గా ఉంటే, కొంచెం స్పెషల్గా ఉంటాయి. పెట్టిన ఐటమ్స్ పెట్టను మళ్ళీ. ఇదిగోండి వాంటెడ్ ఉంటే నేను పెడతాను. టోకెన్ నెంబర్ 13 అండి. కలర్ చూసుకోండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ టోకెన్ నెంబర్ పెట్టి కింద కలర్ పెట్టి, కింద కలర్ పెట్టినప్పుడు కింద టోకెన్ నెంబర్ మెన్షన్ చేయండి, అప్పుడు కూడా మాకు క్లియర్గా ఉంటుంది, క్లారిటీ. ఇదిగోండి టోకెన్ నెంబర్ 14 స్టార్ట్ చేయండి. అండ్ టోకెన్ నెంబర్ 14 వచ్చేసి స్పెషల్ కలర్ నీకు చెప్తున్నాను కదా అండి. ఇదిగోండి ఈ కలర్ అనేది న్యూ కలర్ చార్ట్లో స్పెషల్ షర్ట్. ఇది చూడండి ఎంత షైనీగా ఉంది చూసారా.
అసలు చూడండి ఎలా మెరుస్తుందో అసలు.
చూడండి అసలు ఇలాంటి శారీకి మీకు బ్లౌజ్ వర్క్ గోల్డ్ కలర్ ఉల్లిపట్టు కలర్ కూడా ఉంది. ఈ బ్లౌజ్ వర్క్ అనేది ఇలా వియర్ చేసుకోవచ్చు. మీకు ఏంటంటే ఈ టోకెన్ నెంబర్ స్లాష్లో వియర్ చేసుకోవటానికి ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. ఊరికనే జస్ట్ ఏంటంటే ఇప్పుడు దీనికి మీకు యూజ్ అవుతుంది అనుకోండి, ఈ షేడ్ తీసుకోవచ్చు, ఈ షేడ్ తీసుకోవచ్చు గోల్డ్కి.
క్రీమ్.
అండ్ ఇదైతే ఎక్సలెంట్ అండి. నాకు అడిగితే ఈ శారీకి ఇదైతే ఎక్సలెంట్ అండి. ఎందుకంటే ఇది డార్క్ ప్యాటర్న్ ఇచ్చాడు, ఈ లైట్ ప్యాటర్న్ ఇచ్చాడు. అండ్ దీనికి బ్లౌజ్ వర్క్ కూడా నేను చెప్పలేదు కదా, 1 మీటర్ తీసుకుంటే 250 ఇస్తాను, 2 మీటర్ తీసుకుంటే 200 లెక్కిస్తాను. బట్ శారీస్ కొనుక్కున్న వాళ్ళకి మాత్రమే ఈ బ్లౌజెస్ ఇస్తాను, విడిగా ఇవ్వము. ఆర్డర్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. టోకెన్ నెంబర్ వీటికి కూడా ABCDలు ఇచ్చాను. వీటికి వచ్చేసరికి టోకెన్ నెంబర్స్ 1 2 3 ఇచ్చాను. నెంబర్ నోట్ చేసుకోండి, కావాల్సిన నెంబర్ బుక్ చేసుకోండి. ఏ నెంబర్స్ కావాలంటే ఆ టోకెన్ నెంబర్. బ్లౌజ్ వర్క్లోనే నేను లాస్ట్లో క్లియర్గా చెప్పాను, వాటి ప్రకారం రేట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ. ఇది 14 అండి. అండ్ 14 తర్వాత బెస్ట్ కలెక్షన్ నేను చెప్పాను కదా, సేమ్ అదే షేడ్ లాగా ఉంటుంది. ఇదైతే ఇంకా గ్రాండ్గా ఉందండి నన్ను అడిగితే. ఇదెంత అండి టోకెన్? 19. ఇది కూడా బెస్ట్ కలర్ అండి, ఎందుకంటే కలర్ చూడండి ఎంత షైనీగా ఉంది చూసారా, సూపర్ అండి. స్పెషల్ కలర్ చార్ట్లో ఇది ఒకటి చెప్పచ్చు. ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఇప్పుడు మూవీ ఆర్టిస్టులు ఇలాంటి కలర్స్ బాగా స్పెషల్ కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు. ఈ కలర్ మీరు కంపేర్ చేసుకున్న ఎవరి దగ్గర దొరకవు ఇలాంటి కలర్స్. ఏంటంటే స్పెషల్ కలర్స్. మీకు టోకెన్ నెంబర్స్ కూడా ఇలా నోట్ చేసుకొని బుక్ చేసుకోండి. అండ్ టోకెన్ నెంబర్ 15 ఓకేనా. And 16 madam, and 17. బాగున్నాయి కదా కలర్స్ అయితే. ఈసారి అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చినాయండి కలర్స్. ఇది చూసారా, ఇది నెమల కంటెంట్ షేడ్ అనుకోవచ్చు. ఈ టోకెన్ నెంబర్ నెమల కంటెంట్ షేడ్ ఇదిగోండి ఇలా కలర్స్ అనేవి చాలా వచ్చినాయి. ఇదిగోండి స్పెషల్ కలర్స్. బ్లాక్ అయితే ఒకటి రెండే వచ్చినాయి, బ్లాక్ అయితే ఎక్కువ లేవు. నచ్చిన వాళ్ళు అవి కూడా చూసుకోండి. ఇది చూసారా, లోపల సైడ్ ఇలా ఇస్తాడు అండ్ ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది. కలర్ చూసుకొని నచ్చిన ఫ్యాన్సీ కలర్స్ చూసుకొని బుక్ చేసుకోండి. ఇది టోకెన్ నెంబర్ 8 అండి. ఇది గ్రే కలర్ షేడ్. ఇది కొంచెం డిజిటల్ ఫ్లవర్ ఇచ్చాడు పల్లో వరకు మాత్రమే. అండ్ శారీ ఓవరాల్గా లోపల సైడ్ ప్లెయిన్ ఇస్తాడు. ఇదిగోండి చూసారా, స్లేట్ కలర్ అనుకోవచ్చు ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇంకా టోకెన్స్ ఇంకేమన్నాయో చూసేసేద్దాం. ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు అండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ కలర్ టోకెన్ వచ్చేసరికి సెకండ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 18 చెప్పా కదండి, ఇది నెంబర్ వచ్చేసరికి 18 వస్తుంది. అంటే 23 అండి. ఇదిగోండి 23. మీకు డార్క్ గ్రీన్ షేడ్ వస్తుందండి, పచ్చి మామిడికాయ కలర్. ఇది ఒకటి బాగుంది. 21 అండి.
మీకు కొంచెం బ్లాక్లో కనబడుతుందండి, కానీ బాటిల్ గ్రీన్ కలర్ అది.
ఇదిగోండి గ్రీన్ 24. అండ్ బ్లాక్ వచ్చేసరికి 26 అండి, 26. ఇంకేమేమి ఉన్నాయో ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. అండ్ పింక్ కలర్ అండి 34 అండి. అండ్ ఇది వచ్చేసరికి స్పెషల్ కలరు గ్రీన్ షేడ్ అనుకోవచ్చు, 35 అండి. అండ్ ఉల్లిపట్టు షేడ్ 36 అండి. అండ్ కలర్స్ కూడా ఇంకా చాలా కొన్ని కొన్ని ఉన్నాయండి, సింగిల్స్ ఆపేసాను. ఎవరికైనా 10 శారీస్ పైన కావాలన్నా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా నచ్చిన ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. 10 పైన తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం రేట్ కూడా రెడ్యూస్ చేస్తాను. హోల్సేల్ సార్ అంటే కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ దెన్ కలెక్షన్ స్పేస్ సిల్క్లో నా దగ్గర చాలా ఉన్నాయి. అండ్ దీంట్లో వచ్చేసరికి 31 మేడం, ఇది 37 అండి. వైట్ షర్ట్లో స్టైల్లో ఇది ఒకటి ఉంది, 37. అండ్ 38 ఉందండి, ఇది బాగుంది 38 కూడా. అండ్ 39 అండి.
39. కొన్ని సింగిల్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తా. ఎవరికైనా నచ్చితే కనుక చూసుకొని బుక్ చేసుకోండి. 20 ఉల్లిపట్టు అండ్ ఇది వచ్చేసరికి 27 అండి. అండ్ ఇది వచ్చేసరికి 28 అండి. 33, 32 అండ్ రెడ్ కలర్ వచ్చేసరికి 40 ఒకటి ఉంది, ఒకటే శారీ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి 12 అండి, బేబీ పింక్, ఇది కూడా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి 30 కలర్ అండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా బ్లౌజ్ వర్క్స్లోకి కూడా వెళ్ళిపోదాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీటికి వర్క్ చూసారా, ఇది మొత్తం వర్క్ వస్తుంది. వర్క్ అనేది ఇలా మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చి ఇలా ఫ్యాబ్రిక్ వైజ్గా వస్తుంది. బోర్డర్ అనేది ఇలా కటింగ్ చేసుకోవచ్చు బ్లౌజ్కి కాబట్టి డ్రెస్సెస్ కూడా యూజ్ అవుతాయి. బట్ ఏంటంటే నేను ప్రజెంట్ బ్లౌజెస్ కోసం కాదు, సారీ శారీస్ కోసం, డ్రెస్సెస్ కోసం కాదు, బ్లౌజ్ వర్క్ల కోసం ఈ స్పెషల్గా తెప్పించాను. చాలామంది అడుగుతూ ఉన్నారు కస్టమర్స్, వాళ్ళ కోసమే నేను శాంపిల్గా తీసుకొచ్చాను. ఈ శారీస్కి వచ్చేసరికి 14 నెంబర్ ఒకటి ఉంది, 19 నెంబర్ ఒకటి ఉందండి. 14 నెంబర్ కూడా సెట్ అవుతుంది. మీకు ఒకసారి ఈ కలర్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ కలర్ చూసారుగా, ఈ కలర్కి టోకెన్ నెంబర్ 14. ఈ 14 నెంబరు ఇదిగోండి ఈ కలర్కైనా సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి గోల్డ్ కలర్కైనా సెట్టింగ్ చేసుకోవచ్చు. దీని టోకెన్ వచ్చేసరికి ఈ అండి. అండ్ ఇదిగోండి శారీ చూడండి ఎంత క్లియర్గా క్లారిటీ బాగుందో. దీనికి తగ్గట్టు ఇలా చేసుకోవచ్చు. మీరు కంపారిజేషన్ చేసుకోవడానికి ఏది బాగుంటుందో నేను చూపిస్తున్నాను. అది చాయిస్ అనేది మీ ఇష్టం. ఇప్పుడు దీనికి ఇలా గోల్డ్ కలర్, ఇది మెరూన్ షేడ్ ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, యూస్ఫుల్ ఉంటుంది. అండ్ పీచ్ కలర్ కూడా బాగుంటుంది, పీచ్ కలర్ కూడా ట్రై చేయొచ్చు. మీకు ఏంటంటే ఒకవేళ బ్లౌజెస్ కావాలి అనుకున్న వాళ్ళు శారీస్తో పాటు బుక్ చేసుకుంటే మీకు ఆఫర్ అనేది రన్నింగ్ వస్తుంది. నేను బయట ఇది కొనుక్కుంటే మీరు ఇదే 400 నుంచి 500 దాకా ఉండే బ్లౌజ్ వర్క్లు నేను అనేది మీకు చూపిస్తున్నాను. ఈ ఐటమ్స్ అనేది నిమిషం. నెక్స్ట్ టోకెన్ నెంబర్స్ మీకు చెప్పా కదండి. ఏ సీరియల్ 250 అండి మీటర్ అయితే. 2 మీటర్లు తీసుకుంటే 200 లెక్క కౌంట్ వస్తుంది. అండ్ ఏ తర్వాత ఏమొస్తుంది, బి అండి, డార్క్ గ్రీన్ షేడ్ వచ్చింది.
బి గ్రీన్.
అండ్ నెక్స్ట్ ఉల్లిపట్టు షేడ్ సి అండి. అండ్ తర్వాత నాబ్లు, ఇది స్పేస్ సిల్క్ కొంచెం రఫ్గా ఉందండి. ఇది కలర్ మెన్షన్ చేస్తున్నా, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది టోకెన్ వచ్చేసరికి డి అండి. తర్వాత ఈ, ఇదిగోండి ఇది చూసారా ఈ. తర్వాత హెచ్, తర్వాత జీ అండి, వైలెట్ కలర్. ఈ కలర్స్ టోకెన్ నెంబర్స్ ఇలా చూసుకోండి. ఎవరికైనా ఇచ్చినా ఇలా సెట్గా ఇలా చూపిస్తున్నాను మీకు. ఇలాగా కంపారిజేషన్ చేసుకోవడానికి అన్నీ బాగుంటాయి. ఇలా కలర్స్ అన్నీ పక్క పక్కన పెట్టి మీకు చూపించాను. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అనేది చాలా తక్కువగా ఉన్నాయండి. కలర్స్ అనేది చాలా బాగున్నాయి ఈసారి. బ్లౌజ్ వర్క్లు కూడా కొత్త వెరైటీ తీసుకొచ్చాను. మీకు మార్కెట్లో ఈ బ్లౌజెస్ వర్క్లకి కావాలన్నా వెతికినా కొంతమంది ఇవ్వరు. ఇవన్నీ హోల్సేల్కి అమ్మే స్టాకు. మన సబ్స్క్రైబర్ల కోసం నేను వెతికి స్పేస్ సిల్క్ వచ్చినా కానీ ఈ బ్లౌజెస్ కోసం నేను ఆగి నేను తీసుకొచ్చాను. బట్ ఈ బ్లౌజెస్ కూడా తొందరగా అయిపోతాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏవి కావాలో చూసుకొని క్లియర్గా మెసేజ్ చేయండి. కొంతమంది మెసేజ్ పెడుతున్నారు, రిప్లై ఇవ్వడం లేట్ అవుతుంది. ఇంకోసారి చూసేటప్పుడు మళ్ళీ అయిపోతాయి కదా కలర్స్, చూసుకొని ఎవరికైనా నచ్చినా వాటికి మాత్రం రిప్లై అండి. పేమెంట్ అనేది కన్ఫర్మ్ చేయండి. పెండింగ్ పెట్టి హోల్డ్ చేయడం ఉండదు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇంకోటి ఏంటంటే మేడం, పేమెంట్ వేసిన వాళ్ళు వెంటనే అడ్రస్ కూడా పెట్టండి. దానివల్ల కూడా డిలే అయిపోతున్నాయి మీకు.
Address, pin code, phone number కొంచెం క్లియర్గా పెట్టండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫేక్ పేమెంట్స్ కొన్ని జరుగుతుంది. మీరు క్లియర్గా ఫోన్పే అన్నీ క్లియర్గా చేసిన వాళ్ళు చూసుకొని చేయండి. అండ్ ఫేక్ పేమెంట్స్ చేస్తే తర్వాత మీ మీద చర్యలు తీసుకునే వాళ్ళు ఉన్నారండి. అందుకని మేము క్లియర్ చేస్తున్నాం. అందరూ అలా కాదు, ఒకళ్ళిద్దరు అలా ఉన్నారు, అలా జరుగుతున్నాయి. ఎంత కష్టపడి మేము చేసేది ఒక రూపాయి ప్రాఫిట్ కోసం, కానీ ఇవన్నీ ఫేక్ పేమెంట్లు చేసుకొని మేము చేసుకున్నంత మాకు ఇవన్నీ లాస్ పడాలంటే ఎవరు చేయరు కదా. బిజినెస్ చేసేది ఎవరైనా ప్రాఫిట్ కోసం, కానీ నష్టానికి ఎవరు చేయరు కదా. కానీ ఏంటంటే ఒక రూపాయి కష్టం అనేది ఇవాళ మన కష్టార్జితం రేపటితో రూపాయికి రెండు అవుతాయి. ఇవాళ వచ్చినాయి 10 రూపాయలు వచ్చినాయి మన జోబులు వేసుకుందాం, ఎవరో డబ్బులు వస్తున్నాయంటే ఆ 10 రూపాయలకి 100 రూపాయలు ఏదో రూపాయలు మనకి దేవుడు అనే నష్టం చేస్తారు. అది గుర్తుపెట్టుకోండి. పేమెంట్స్ అనేది రాంగ్ పేమెంట్స్ కొంతమంది చేశారు, కొంతమంది కాదు, అలా ఉన్న వాళ్ళకే ఈ విషయం అనేది చెప్తున్నాము.
అందరినీ అనట్లేదండి, అది చేసిన వాళ్ళకి కోసమే చెప్తున్నాము.
కొంచెం అది కొంచెం చూడండి, ఎందుకంటే అట్లాంటివి అవాయిడ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ మాకు ఇద్దరు ముగ్గురు వచ్చినాయి, వాళ్ళ గురించి అనౌన్స్మెంట్ చేయట్లేదు, అయినా కానీ ఒకసారి మామూలుగా చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకా మన సబ్స్క్రైబర్లు 15,000 సబ్స్క్రైబర్లు వస్తున్నాయిగా, ఫ్రీ ఆఫర్ షిప్పింగ్లో వస్తున్నాయి. శారీతో పాటు బ్లౌజ్ వర్క్ కూడా బుక్ చేసుకోండి. ఇంకా మళ్ళీ కొత్త కొత్త వెరైటీస్ మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you. Colours A, B, C, D, E, F, G, H, H colours. ఓకేనా? టోటల్గా కలర్ చార్ట్ ఇలా వస్తుంది. ఓకే.